కానీ ఒకరోజు ఆ పేదవాడి ఇంటికాడ ఉన్న గొర్రెను ధనవంతుడు వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారని తన దగ్గర ఉన్న వంద గొర్రెలను తీయకుండా, ఒక్క గొర్రెను కూడా హాని చేయకుండా పేదవాడి దగ్గరికి వెళ్ళి వాని గొర్రెను తీసి వారికి ఆహారముగా పెట్టెను. చూసారండి, అలాగే వచ్చి నాతాను ప్రవక్త ఎలాగ దావీదుకి చెప్పాడు. అప్పుడు ఆ వంద తన తన దగ్గర ఉన్న వంద గొర్రెల నుంచి ఒక్క గొర్రెను కూడా హత్య చేయకుండా, మరి చంపకుండా పేదవాడి దగ్గర ఉన్న గొర్రెను తీసి ఎంతో ఇష్టంగా ప్రేమించుకొని మరి దాన్ని కాపాడుతూ వస్తున్న గొ పేదవాని గొర్రెను మరి తీసుకువెళ్ళి చంపి మరి ఆ బంధువులకు ఆహారమును పెట్టాడని ప్ర నాతాను ప్రవక్త వచ్చి దావీదుకి చెప్తే నాతాను ప్రవక్త అన్నాడు, ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష వేయము మహారాజా అని నాతాను ప్రవక్త అనక ముందే దావీదు ఎంతో దావీదు ఎంతో కోప కోపము గలవాడు. దావీదు అప్పటికప్పుడు ఈ వీడికి ఎలాంటి శిక్ష వేయమని మహారాజా అనక ముందే అనక మునుపే దావీదు అన్నాడండి, వీడు మరణానికి పాత్రుడు అని దావీదు అన్నాడు. వీడు మరణానికి పాత్రుడు. ఆ ఆ వంద గొర్రెల్లో ఒక్క గొర్రె కూడా తీయకుండా పేదవాడి దగ్గర ఉన్న ఒక గొర్రెను తీసి చంపి వాళ్ళ బంధువులకు పెట్టినవాడు మరణానికి పాత్రుడు అని దావీదు ఇక్కడ సెలవిస్తున్నాడు. నాతాను ప్రవక్త వెంటనే వెళ్ళి చెప్పినప్పుడు దావీదు నాతాను ప్రవక్త ఎలాంటి శిక్ష వేయమని అనక మునుపే దావీదు ఎంతో సింహము లాంటి గర్జన లాంటి కోపము తెచ్చుకొని ఆ ఒక మాట అన్నాడు, వాడు మన మరణానికి పాత్రుడు అని. ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నాను, దావీదు అలాగా జరుగుతాం చూసాడా, లేకపోతే నాతాను ప్రవక్త వచ్చి చెప్తే విన్నాడా విన్నాడా? వచ్చి చెప్తే విన్నాడు. చెప్ చెప్ వచ్చి చెప్పి విన్నవాడికే అంత కోపం వస్తే మరి పైనుంచి చూసిన వాడికి ఎంత కోపం రావాలండి? విన్నవాడికి ఎంత కోపం వచ్చిందంటే పైనుంచి చూసిన వాడికి చాలా సింహము కంటే ఐదు రెట్లు, పది రెట్లు, వంద రెట్లు కోపం రావాలి. కానీ దేవుడు దేవుని యొక్క కోపము ఒక నిమిషమే, అర్ధగంటే, గంటే. మా కానీ మనుషుల యొక్క కోపము జీవితాంతము. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కోపము సింహము లాంటిది. ప్రతి మనిషికి కోపము సింహము ఒక గర్జన లాంటిది. ప్రతి మనిషి కోపము సింహము ఒక గర్జన లాంటిది.
ఆ నాతాను ప్రవక్త వచ్చి మరి దావీదుతో చెప్పక మునిపే మరి దావీదు వాడు మరణానికి పాత్రుడు అని అనేశాడు. అనేసిన తర్వాత ఒక్కో గొర్రెను చాలా ప్రాణంగా చూసుకున్న పేదవానికి మరి దేవుడు ఏం న్యాయం చేయాలని వాళ్ళిద్దరి ముచ్చట్లో మనం మాట్లాడుకుంటున్నాం. మరి అలాంటి పేదవాడికి ఎలాంటి న్యాయం జరగాలండి? ఆ ధనవంతునికి ఆ ధనవంతుడు మరణానికి పాత్రుడవ్వాలి అని పేదవాడితో దేవుడు స్వయంగా మాట్లాడి చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నాతాను వచ్చి ఇలాంటి పని చేసిన అప్పుడు కరెక్ట్గా అప్పుడే వచ్చి నాతాను ఇలాంటి పని చేసిన వాడిని ఎలాంటి శిక్ష వేయమంటావు రాజా అని దావీదుతో అనెను. చూసారండి, ఇక్కడ మనకి ఆ ఒక్క కోపము దావీదుకి ఎంత కోపం వచ్చిందో చూసారండి. ఆ ఒక్క చిన్న పని వల్ల దావీదుకి ఎంతో కోపము, సింహము లాంటి కోపము. అప్పుడు ఆ నాతాను ప్రవక్త దావీదుతో వచ్చి అన్నప్పుడు దావీదు అని అనక అని ఆ నాతాను ప్రవక్త వచ్చి అనక మునిపే దావీదు అతని మీద బహుగా కోపపడుడి. దావీదు అంట ఆ ధనవంతుడి మీద బహుగా కోపపడ్డాడు. నిశ్చయముగా ఆ మనుష్యును మనుష్యుడు మరణానికి పాత్రుడు అని దావీదు ఒకటి సెలవిచ్చాడు. మనమేమన్నా పని చేస్తూ ఉంటే మనమేమన్నా పని చేస్తూ ఉంటే మనం మన తోడుగా దేవుడు ఉన్నాడు. ఒకవేళ దేవుడు లేకపోతే మనము దేవుణ్ణి అడగాలి, ప్రార్థించాలి. కాబట్టి ఇక్కడ ఏమని సెలవిస్తుందంటే కోపము సింహము లాంటిది. మొదటిగా కోపము సింహము లాంటిది. ఆ ఒక కోపమును దేవుడు తప్ప ఎవరు ఆపలేరు. ఈ రెండు ఈ యొక్క విషయాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. దావీదు ఆ సంఘటనను కళ్ళతో చూడకు చూడలేదు, విన్నాడు. విన్నవాడికి ఎంత కోపం వచ్చింది. మరి పైన ఉన్న వాటిని చూసి వాడు ఎంత కోపం రావాలండి? చాలా చాలా కోపం రావాలి. కాబట్టి మనం కూడా ఆ ఒక ధనవంతుడు లాగా ఉండకుండా, పోనీ పేదవాడికి కూడా ఉండకుండా దేవుడు మనల్ని కాపాడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనకి ఎంత కోపం ఉండాలంటే చాలా మనకి మనుషులకి చాలా కోపము. అందుకే ఇక్కడ దావీదుకి అంత సింహము లాంటి కోపం వచ్చింది. దీనివల్ల మనకి చాలా నష్టము. అప్పుడే అప్పుడే మరి దావీదుకి అక్కడికక్కడ కోపం వచ్చింది. కాబట్టి మనకి కోపం రాకూడదు, కోపం సింహము లాంటిది అని మనం చూసుకోవాలి. మీ- మిమ్మల్ని ఇంకొక ఇంకొక ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం ఇవ్వండి. కీర్తనలలో దావీదు రచించిన ఒక వా ఒక అధ్యాయము ఒక వచనములో నీ సత్ నీ సత్
శత్రు శక్తి.
నీ సాత్వికమే నన్ను గొప్ప గొప్పపరిచేది అని ఉందా లేదా? కీర్తనల గ్రంథములో దావీదు రచించిన ఒక వచనంలో నీ సాత్వికమే నన్ను గొప్పపరిచేది అని ఉందా లేదా? ఉంది. కాబట్టి మనము ఎంత కోపపడినా, ఎంత సింహములాగా గర్జించినా మనకి దేవుడు లేకపోతే మనము ఏమి చేయలేము. దేవుని యొక్క సాత్వికం ఉంటే మనము బల గొప్పపడతాము, మనం హెచ్చిస్తాము, మనం చాలా బాగుగా బాగుగా హెచ్చించబడతాము. కాబట్టి ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనము ఆ ఒక్క ధనవంతులలాగా ఉండకుండా సాత్వికము కలిగి ఆ యొక్క దేవునిలాగా మనం ముందు ముందునుగాక. ఆమేన్. ఇంకో.